ఎందుకంటే ఉదయం లేచిన తర్వాత ఏదో ఒక వర్క్లో పడుతున్నాం కాబట్టి అన్నీ మర్చిపోతున్నాం. జోగిని లైఫ్లో హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఉండరు కాబట్టి ఒంటరిగా పడుకున్నప్పుడు మాత్రం అవన్నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ కళ్ళల్లో తిరుగుతున్నాయి. ఏడ్చిన రోజులు ఉన్నాయి. మా ఫాదర్ నాకు చాలా హెల్ప్ఫుల్, చాలా సపోర్టివ్గా ఉండే. తను సమ్ డిసీజ్ వల్ల కొంచెం లాస్ అయ్యారు, చనిపోయారు. ఎందుకనంటే నా లైఫ్లో నేను చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నాను ఇప్పటికీ కూడా. ఇంకా అలాంటి వాళ్ళు ఇంకెవరు స్ట్రగుల్ అవ్వద్దని నేను కోరుకుంటున్నాను. వాళ్ళు ఎట్లా అనంటే ఉన్నంతసేపు ఉంటారు బాగానే. వాళ్ళ ఇంట్లో నుంచో వాళ్ళ వైఫో వాళ్ళ మమ్మీయో కాల్ చేసింది అనుకోండి, కథం బయటికి వెళ్ళి మాట్లాడతారు. బోనాలకి ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యిందని అంటే మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకొని నేను నేలపైననే భోజనం చేస్తాను.
ఓ అవునా? ఓకే వైష్ణవి అమ్మ, అంటే ఇప్పుడు ఫ్యామిలీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు మీరు. అంటే ఫ్యామిలీలో అమ్మవారు వచ్చినప్పుడు ఓకే అన్నారు, అమ్మవారికి అంకితం చేశాను నేను. సో అందులో కూడా మన కొన్ని కుటుంబ సమస్యలు అనేది ఉంటుంది. ఒక అమ్మాయికి ఒక అబ్బాయి కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ఒక జోగినిగా మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అది నేనే కాదు మన యూట్యూబ్స్గా తెలుసుకోవాలనిపిస్తుంది. అది ఏమైనా చెప్పగలుగుతారా మీరేమన్నా?
చెప్తాను. ఫ్యామిలీ సపోర్ట్ లేనిది ఏం చేయలేము అని అనుకుంటారు చాలామంది ఫ్యామిలీస్ కూడా. ఒక్కసారి ఒక జోగిని ప్రతి విషయానికి సాక్రిఫైస్ చేసి, తన లైఫ్ సాక్రిఫైస్ చేసి, ఒక పెళ్ళి కానీ ఎలాంటిది లేకుండా, ఎవరితోని ఎటువంటి సంబంధాలు లేకుండా అమ్మవారితో బ్రతుకుతుంది అన్నప్పుడు ఫ్యామిలీ వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించాలి, ప్రతిసారి ఆలోచించాలి. ఏంటనంటే కొంతమంది ఏంటనంటే ఇప్పుడు ఎవరైతే జోగినీలు కానీ శివశక్తులు కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఎవరైతే వీట్ల ఇంటి సంసారము ఇల్లు పట్టుకొని ఉంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఏంటి ఆ ప్రాబ్లమ్స్?
ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనీ ప్రాబ్లం ఉంటుంది, గోల్డ్ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఏంటనంటే ఏ దానం చేస్తే గొప్పది అని అంటే అన్నదానం అంటారు కదండి.
అవును,
ఇప్పుడు పైసా మీరు ఎంత పైసా పెట్టినా ఏమంటారు, ఇప్పుడు ఎంత బంగారం పెట్టినా ఏమంటారు?
ఇంకా కావాలంట, తనివి తీరదు అది ఇంకా.
కాబట్టి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు.
ఓ అంటే ఇప్పుడు నేను ఒక మా ట్రాన్స్జెండర్స్ లైఫ్లలో ఇలా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాము. సో మన జోగిని దాంట్లో కూడా ఫ్యామిలీస్తో ఇష్యూస్ ఉంటాయి అయితే.
చాలా అంటే చాలా ఇష్యూస్ వస్తున్నాయండి. ఈ మధ్యలో నేను చాలా వింటున్నాను. ఏంటనంటే జోగినీలది చాలా సున్నితమైన మనసు ఉంటుంది.
అవును అవును
ఏంటనంటే అన్నీ గుర్తు తెచ్చుకోవడానికి రాత్రి ఉంటే అన్నీ మర్చిపోవడానికి పగలుంటుంది.
అవును.
ఎందుకంటే ఉదయం లేచిన తర్వాత ఏదో ఒక వర్క్లో పడుతున్నాం కాబట్టి అన్నీ మర్చిపోతున్నాం. జోగిని లైఫ్లో హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఉండరు కాబట్టి ఒంటరిగా పడుకున్నప్పుడు మాత్రం అవన్నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ కళ్ళల్లో తిరుగుతున్నాయి. ఏడ్చిన రోజులు ఉన్నాయి, నిద్రలేని రోజులు గడిచిన రోజులు ఉన్నాయి జోగినీలకు కూడా. ఫ్యామిలీలో కానీ ఒక మదర్ లాస్ అయినా, ఒక ఫాదర్ లాస్ అయినా, ఇంకెవరైనా ఫ్యామిలీలో ఎవరైనా లాస్ అయినప్పుడు ఆ బాధ తట్టుకోలేని బాధ ఉంటుంది. కాబట్టి అలాంటివి నాకు మా ఫాదర్ విషయంలో జరిగింది. మా ఫాదర్ నాకు చాలా హెల్ప్ఫుల్, చాలా సపోర్టివ్గా ఉండే. తను సమ్ డిసీజ్ వల్ల కొంచెం లాస్ అయ్యారు, చనిపోయారు. నేను ఇప్పటికీ ఆయన లేని లోటు మాత్రమైతే నాకు ఇంకా ఆ బాధ మాత్రం నుంచి అయితే నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను. ఎవరైనా ఎక్కడైనా కానీ కూడా ఒక తండ్రి విషయం వచ్చినప్పుడు, ఒక నాన్న విషయం వచ్చినప్పుడు మాత్రమైతే ఆ టైంలో మాత్రమైతే నేను సైలెంట్ అయిపోతాను, చాలా నేను డల్ అయిపోతాను. కాబట్టి ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు కొంచెం మమ్మల్ని అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందుకనంటే అన్ని సంతోషాలను వదిలేసి అన్నీ జోగిని లైఫ్లో అనుకుంటారు ప్రతి ఒక్కటి ఉంటాయి కదా వీళ్ళకేంటి అని మీరు అనుకోవచ్చు. కానీ ఏంటనంటే ఉంటుండొచ్చు, డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, కట్టుకోవడానికి చీరలు ఉంటాయి, పేరుంటుంది, కానీ మేము పడ్డ బాధ ఎవరు చూడట్లేరు. మేము వేసుకున్న నగలు కానీ వీళ్ళు కానీ మేమున్న సంతోషాన్ని మీరు చూస్తున్నారు, కానీ మా మనసు లోపల ఉన్న బాధ మాత్రం కూడా మీరు కొంచెం గ్రహించుకోండి ప్లీజ్. ఎందుకనంటే ఈ మధ్యలో నేను చాలా వింటున్నాను, ఫ్యామిలీస్లో మాత్రమైతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్లీజ్ మీరు మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. లైఫ్ లాంగ్ మీతోనే ఉంటున్నాం మేము. అన్నలు కానీ, చెల్లెళ్ళు కానీ, అక్కలు కానీ, తమ్ముళ్ళు కానీ, అమ్మలు నాన్నలకి అందరికీ చెప్తున్నాను, మీ ఇంట్లో ఎవరైనా జోగినీలు ఉంటే మాత్రమైతే ప్లీజ్ వాళ్ళకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళని వేధించకండి, వాళ్ళని బాధ పెట్టకండి. ఎందుకనంటే నా లైఫ్లో నేను చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నాను ఇప్పటికీ కూడా. ఇంకా అలాంటి వాళ్ళు ఇంకెవరు స్ట్రగుల్ అవ్వద్దని నేను కోరుకుంటున్నాను.
బాధపడకండి అమ్మ, మీరు అందరికీ మంచి చెప్పేవి. ఈరోజు మీరు కంట్లో నీళ్ళు వస్తున్నాయి. సో మీ మనసులో కూడా ఎంతో కొంత బాధ ఉంది, అది మాకు అర్థమైంది. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, అంటే మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ కుటుంబ సభ్యులు, తప్పకుండా అర్థం చేసుకుంటారు.
కుటుంబ సభ్యులనే కాదండి, నేను ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్తున్నాను. వీళ్ళకేంటి అని అనుకుంటారు. బోనం ఎత్తుకున్నప్పుడు మాత్రమైతేనే కాదు, బోనం దించిన తర్వాత కూడా కష్టాలు ఉంటాయి. బోనం ఎత్తుకున్నప్పుడే అమ్మవారు ఆవహిస్తుంది, తర్వాత మాత్రమైతే నార్మల్గా మీలాగా మేము కూడా మనుషులమే.
కాబట్టి కొంచెం మమ్మల్ని అర్థం చేసుకుంటే బాగుంటుంది. కానీ వచ్చే వాళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా కొంచెం రీమార్క్ అనేది ఇంకా కొంచెం ఉంటుంది జోగినీల విషయంలో. ఎందుకుంటుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. వచ్చిన వాళ్ళని ఎంతమంది అబ్బాయిలు వచ్చినా, ఎంతమంది చుట్టుపక్కల బోనం ఎత్తుకున్నప్పుడు ఎంతమంది చుట్టుపక్కల ఉన్నా కానీ కూడా వాళ్ళని అన్నలు, తమ్ముళ్ళు, రండి కూర్చోండి అన్నయ్య, కూర్చోండి తమ్ముడు, లేకపోతే ఇంకెవరైనా చిన్నవాళ్ళు ఉంటే వాళ్ళని పేరు పెట్టి పిలుస్తాం. ఒక ఫ్యామిలీ లాగా కలుపుకొని వెళ్తాం, వాళ్ళని ఫ్యామిలీ లాగా కలుపుకొని వెళ్తాం.
ఓకే. ఓకే.
కానీ మా మీద మాత్రమైతే ఎలాంటి చెడు అభిప్రాయాలు మాత్రమైతే పెట్టుకోకండి. మా ఎంబడి ఉన్నప్పుడు మాత్రమైతే ఒక అమ్మ ఉందని మాత్రమే గ్రహించుకోండి ప్లీజ్. ఎందుకనంటే ఇప్పుడు కొన్ని రోజులు కొంతమంది వ్యక్తులు నా ఎంబడి ఉండేవాళ్ళు. వాళ్ళు ఎట్లా అనంటే ఉన్నంతసేపు ఉంటారు బాగానే. వాళ్ళ ఇంట్లో నుంచో వాళ్ళ వైఫో వాళ్ళ మమ్మీయో కాల్ చేసింది అనుకోండి, కథం బయటికి వెళ్ళి మాట్లాడతారు. అది ఎందుకో నాకు అర్థం కాదు మరి. ఇప్పుడు నేనైతే తమ్ముడు అన్నప్పుడు, అన్నయ్య అన్నప్పుడు, ఒక మన ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తున్నప్పుడు ఎందుకో మరి ఆ భయం నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎవరి ఫ్యామిలీస్లలోనైతే ఇష్యూస్ అయితే తీసుకురావట్లేదు.
అవును.
వాళ్ళదైతే వాళ్ళ ఇంటి నుంచి అయితే మాకు ఒక రూపాయి వస్తుందా, పెడుతున్నారా, చేస్తున్నారా అన్నట్టయితే కాదు. ఇప్పుడు మన ఫ్యామిలీలో ఒక దేవుడు కళ్యాణం చేస్తున్నాము, ఒక బోనాల పండుగ చేస్తున్నాము అని అంటే టోటల్ రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది. మా ఎంబడి వచ్చినప్పుడు వాళ్ళకు ఫుడ్ విషయమే కానీ ప్రతి ఒక్క విషయానికి అన్నీ చూసుకునేది మేము.
ఓకే. అవును.
కానీ వాళ్ళు ఎందుకో కొంచెం ఆ ఫ్యామిలీ జోలికి వచ్చేసరికి కొంచెం ఒక్కడుగు వెనకకేస్తారు.
ఓకే.
మేము ఉంటాము, మాకు మీకు మీ ఎంబడి ఎప్పటికి ఉంటాము, మేము సపోర్టివ్గానే ఉన్నాం కదమ్మా, అట్లమ్మా ఇది అని మాట్లాడతారు. కానీ ఏదో ఒక రోజు మాత్రమైతే నాకు తెలుస్తుంది ఎందుకు వీళ్ళు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇట్లా ఉంటున్నారు అని నాకు అర్థమవుతుంది.
అవును. అర్థమైతది. నిజంగా అంటే ఇప్పుడు మనతో ఉన్నప్పుడు ఒకేలాగా ఉంటారా లేదా మనకు అర్థమైపోతది. సో, ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ప్రతి ఒక్క మనిషిలో కొన్ని కొన్ని రకాల కొన్ని బాధలు ఉంటాయి. సో, మీరు అందరికీ మంచి చెప్పి మీరు కళ్ళలో నీళ్ళు తెచ్చుకున్నారు. అంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా ఒక బాధ అనేది ఉంటుంది. అందరూ కూడా ఒక మనసుతో అర్థం చేసుకోండి.
ఎందుకంటే నా శిష్యురాలు ఉంది, తను అమ్మవారి నిమజ్జనంకి వెళ్ళినప్పుడు తను తన గోల్డ్ చైన్ లాస్ చేసుకుందనమాట, అంటే పోగొట్టుకుంది.
హ్మ్. ఓహ్!
పోయినప్పుడు తనకు ఎలా వెళ్ళిందో, తనకు అమ్మవారి నిమజ్జనం చెయ్యాలి, అమ్మవారి పూజ చేయాలి, అదొకటే ఆలోచన ఉండే అమ్మాయికి.
ఓకే.
తన చైన్, తన గోల్డ్, తన దేని మీద ధ్యాస లేకుండే తన చైన్ లాస్ చేసుకుంది.
ఓకే.
ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంది. చూసుకున్న తర్వాత తను చాలా అంటే చాలా ఫీల్ అయిందనమాట. అయ్యో అమ్మ నా చైన్ కనిపించట్లేదు అని అంటే, వద్దులే బెట్ట, పోతే పోనీ, ఎవరికైనా దొరికితే 4 రోజులు తింటారు, పోనీ బెట్ట అని చెప్పేసి నేను ఈ మాట తనతో చెప్పినాను.
ఇంకో అవును. హ్మ్.
పోయిందని బాధపడకు, మళ్ళీ కొనుక్కునే ప్రయత్నం చేసుకొని ఈ మాట చెప్పినాను. కానీ వాళ్ళ మమ్మీ ఏమన్నింది అని అంటే, ఎవరికి ఇచ్చావో నువ్వు చైన్, ఎవరికిచ్చావో, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, ఎవరికో ఇచ్చినావు అట్లా చెప్తున్నావు అనంటే కన్న తల్లి అర్థం చేసుకున్నప్పుడు సొసైటీ ఏం అర్థం చేసుకుంటుంది?
అంటే ఓకే. ఏమర్థం
ఉత్త బోనాల పండుగప్పుడు, జాతరలప్పుడు, రంగం ఎక్కినప్పుడు ఇప్పుడైనా జోగినికి వాల్యూ, తర్వాత లేదా?
అది అసలు విషయాన్ని చెప్పారు ఇప్పుడు మీరు. అంటే జోగిని అనే వారికి కూడా ఇటు ఫ్యామిలీ నుంచి అటు సొసైటీ నుంచి అనుకోని రకాల ఇబ్బందులు ఉంటాయి అవి. సో ఆ బాధలు అనేది ఈరోజు మీరు బయట పెట్టారు. ఈరోజు వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం ఎన్ని విధాలు చెప్పినా కుటుంబ సభ్యులే మనల్ని అర్థం చేసుకున్నప్పుడు సొసైటీ ఏం అర్థం చేసుకుంటుంది?
చేసుకోదు.
మనకు వివక్షత అనేది ఉంటుంది బయట వెళ్ళినప్పుడు. లైక్ ఒక అర్థమయ్యే వాడికి అమ్మ అని కనిపిస్తాం. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు మమ్మల్ని బోనం ఎత్తుకున్నప్పుడు మాత్రమే అమ్మవారు ఉంటుందా, తర్వాత కూడా అమ్మవారు ఉంటుంది అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా చూస్తే వాళ్ళు అర్థం చేసుకోవాలి. సో అది తెలియజేయడం కోసం నేను మిమ్మల్ని ముందుకు తీసుకొచ్చాను. సో అసలు విషయాన్ని మీరందరూ కూడా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. నేను ఇంకొక విషయం అడగాను. సోషల్ మీడియాలో నేను ఇన్స్టాగ్రామ్లో అండ్ కొన్ని దాంట్లో చూశాను మిమ్మల్ని. సో మీరు బోనాలతో ఎత్తుకొని వెళ్ళేటప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న జనాలంతా కూడా ఒక విధమైన అది నిజంగా అది ఎంత అమ్మవారి ముందు కొబ్బరికాయలు కొట్టుకుంటూ తీసుకెళ్ళడము, నీళ్లు పోయడము, అదంతా కూడా అది చూస్తుంటాం కదా మేము. నేను సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు నాకు ఈ వైష్ణవి అమ్మవారిని ఎప్పుడు కలుస్తానో నేను అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే ఈరోజు కలిసాను నేను. మొత్తానికి చాలా విషయాలు తెలుసుకున్నాము. సో బోనం ఎత్తుకునే విధానం గురించి ఇక్కడ ఎప్పుడెప్పుడు బోనాలు ఎత్తుకుని తెలియజేస్తారు?
ఇక్కడ బోనాలకు అనేది మాత్రం టైం టేబుల్ అనేది ఉండదండి.
అవునా?
అమ్మవారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం కాబట్టి అమ్మవారికి ఎప్పుడైనా కానీ కూడా బోనాలు ఎత్తుకుంటాం.
ఓకే ఓకే ఓకే. Okay.
అంటే ఇప్పుడు సికింద్రాబాద్ ఆషాఢ మాసంలోనే గోల్కొండలో, బల్కంపేటలో, ఉజ్జయిని మహంకాళి టెంపుల్, లాల్ దర్వాజా మహంకాళి టెంపుల్, అలాగే కార్వాన్ దర్బార్ మైసమ్మ టెంపుల్, అలాగే చాలా ఇప్పుడు అక్కన్న మాదన టెంపుల్, ఇవన్నీ టెంపుల్స్ ఉంటాయి. ప్రతి టెంపుల్కి ఆషాఢ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్కొక్క వారం ఒక్కొక్క టెంపుల్కి వెళ్తాం.
Okay okay.
ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళి ఆషాఢ మాసం మొత్తం అమ్మవారిని దర్శించుకుంటాం అన్నమాట. చుట్టుప్రక్కల మనకి ఏవేవైతే దేవాలయాలు ఉన్నాయో ప్రతి ఒక్క దేవాలయాన్ని దర్శించుకుంటాం. నేను మాత్రమైతే ఆషాఢ మాసం అనేది ఒక పవిత్రమైన ఒక నెల రోజులు మాత్రమైతే పవిత్రంగా పూజ చేస్తానండి బోనాలకి.
బోనాలకు.
ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యిందని అంటే మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకొని నేను నేలపైననే భోజనం చేస్తాను.
ఓ అవునా?
ఇస్తరాకులో కానీ ప్లేట్లలో కానీ దేంట్లో మాత్రమైతే ఫుడ్ తినను నేను.
ఆషాఢ మాసం అంతా కూడా.
ఆషాఢ మాసం మొత్తం నేను నేలపైననే భోజనం చేస్తాను.
ఓకే ఓకే. అంత ప్రత్యేకత ఉంటుందా? అమ్మో నిజంగా అంటే ప్రతి ఒక్కరం ఒక్కొక్క మనం పాటిస్తూ ఉంటాము. మన అమ్మవారి అంటే జోగినీల యొక్క విధానాలు ఏ విధంగా ఉంటాయి ఈరోజు మీరు చూసారు కదా. ఆషాఢ మాసంలో వాళ్ళు పాటించే విధానము ఏ విధంగా ఉంటుంది, నేలపైనే పడుకోవడము, నేలపైనే భోజనం చేయడము, అంత ప్రత్యేకత అనేది ఉంటుంది. అందుకేనేమో అంత పేరు వచ్చింది మీకు ఇక్కడ అమ్మ అని. జోగినీళ్ళు అందరికీ కూడా మనం అందరం కూడా ఒకసారి మనస్ఫూర్తిగా హ్యాసప్ చెప్పాలి. మీరు చేసే అదంతా కూడా ప్రతి ఒక్కరికి భవిష్యం అని చెప్తూ కూడా వాళ్ళలో ఉన్న బాధల్ని మీ పైన వేసుకొని మేమున్నామని భరోసా కల్పిస్తున్నారు వాళ్ళకి. నిజంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ఒకసారి జోగిని మాతలందరికీ కూడా శరణార్థులు. నిజంగా అది చాలా గొప్పమైన పదం, అది శివశక్తులకే కానీ జోగిని వ్యవస్థ అందరికీ కానీ మరొక్కసారి శరణార్థులు.
Thank you.
ఇది ఎప్పుడు కూడా మేము అందరికీ మంచి చేసే మీరంతా కూడా వాళ్ళలో ఉన్న బాధలు మీ దగ్గరకు చెప్పుకున్నప్పుడు మేము ఉన్నామని భరోసా కల్పించి వారికి ఒక బొట్టు పెట్టి మేము ఉన్నామని భరోసా కల్పిస్తారు. నిజంగా ఈరోజు నాకు మీ యొక్క విలువైన సమయాన్ని నాకు కేటాయించి జోగిని యొక్క వ్యవస్థ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఫ్యామిలీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, అండ్ బోనాల గురించి, ముఖ్యంగా బోనాల పండగప్పుడు మీరు చేసే ఆ ప్రత్యేకత గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
బోనాల జాతర అంటే ప్రతి ఒక్కరిదండి, శివశక్తులది ఒక్కరిది, జోగినీలది మాత్రమే కాదు. జాతర ఎవరు అయ్య సొత్తు కాదండి, జాతర ఎవరిది కాదండి, రాజకీయ నాయకులది ఎవరిది కాదు. జాతర అనేది అమ్మవారిది. అమ్మవారు అంటే అమ్మ, అమ్మ అంటే ప్రతి ఒక్కరికి అమ్మే. కాబట్టి జాతర కుల మతాలకు అతీతంగా చేస్తారు ఇక్కడ.
ఓకే ఓకే.
అంటే ముస్లిమ్స్ కానీ హిందూ అన్నట్టు అట్లాంటి తేడాలు లేకుండా, భేదాలు లేకుండా ఇక్కడ జాతర జరిపించుకుంటారు. ఇప్పుడు అలాగే సికింద్రాబాద్ జాతర చూసుకున్నట్టయితే కొంతమంది ముస్లిం సోదరులు కూడా చాలామంది అన్నదానాలు చేయడం కానీ, మంచినీళ్ళు పంపిణీ చేయడం కానీ జరుపుతారు.
అవును అవును.
అలాగే ఒకప్పుడు ఏంటనంటే జాతరలో జోగినికి అసలు విలువ లేకుండే. ఒకప్పుడు జాతరలో జోగినికి విలువ లేకుండే. ఆ బోనం ఎత్తుకున్నంతసేపే ఒక వాల్యూ, బోనం దించిన తర్వాత మాత్రమైతే తిన్నారా లేదా అని కూడా అడిగే వాళ్ళు కూడా లేకపోతుండే.
ఓకే.
ఇప్పుడు ఏంటనంటే చాలా మటుకు చేంజెస్ వచ్చాయి. బోనాల పండుగలో చేంజెస్ వచ్చాయి. జోగినీస్కి చాలా మటుకు ఏంటంటే ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు చేసిండ్రు, సపరేట్గా వెళ్ళడము.
ఓ ఓకే ఓకే.
ఏంటంటే బోనాల పండుగ అంటే శివశక్తులతో అందం, శివశక్తులు జోగినీలతోనే అందం.
అవును అవును.
ఆ డప్పు కొమ్ములు, ఆ బోనాలు, ఆ పూల దండలు, ఆ ఈరగోలలు, పోతరాజులు, ఆ ఊదు పొగలు, ఇవి ఉంటేనే బోనాల పండుగకి ప్రత్యేకత, ఆకర్షణ.
బోనాల ప్రత్యేకత.
కాబట్టి అప్పుడు ఏంటనంటే టెంపుల్ దగ్గరికి అలో వెళ్ళనిచ్చేవాళ్ళు గారు.
అవును.
బోనం ఎత్తుకున్నారు కదా, సరే మీరు క్యూ లైన్లో రండి అని అనేవాళ్ళు. ఒకప్పుడు కానీ చాలా అవమానాలు ఎదుర్కొన్నాం.
ఓకే.
ఎలానంటే చేయబట్టి తోసేశారు ఇక్కడ, ఇట్లా తోసేసిన రోజులు ఉన్నాయి, చేయబట్టి గుంజిన రోజులు ఉన్నాయి.
ఆ! ఓహ్!
అట్లా చాలామంది బోనాలు పడిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
అమ్మో! అమ్మో! ఆ!
అట్లా జరిపినారు. కాబట్టి చాలామంది ఏంటంటే దీనికోసం ఫైట్ చేసాం మేము, మీరు ఇలా చెయ్యొద్దు, ఎందుకనంటే మాకు గవర్నమెంట్ ఏ సపోర్ట్ చేయట్లేదు, ఏ సపోర్ట్ చేయట్లేదు.
ఓహ్!
ఇప్పుడు దివ్యాంగులకి కూడా హ్యాండిక్యాప్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్ అది ఏదో ఇస్తున్నారు, కానీ జోగినీస్కి మాత్రం ఏమి ఇస్తున్నారు, ఏమి ఇవ్వట్లేరు. కాబట్టి మా సొంత ఖర్చులు అంటే మా దగ్గరకు వచ్చిన భక్తులే మాకు ఏదైనా బొట్టు పెడితే వాళ్ళు ఇచ్చిన దక్షిణనే, దాంతోనే వాళ్ళు 21 రూపాయి కానీ 51 రూపాయి కానీ 100 రూపీస్ కానీ ఏదైనా వాళ్ళు తోచినంత కట్నం మా చేతిలో పెట్టి కాలు మొక్కుతారు.
దానితోని జీవనం కొనసాగిస్తున్నారు.
కాబట్టి అవి కూడబెట్టుకొని కూడబెట్టుకొని మేము జాతరలో ఖర్చు పెడతాం, జాతరలో ఖర్చు పెడతాం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ అనేది మమ్మల్ని చాలా అర్థం చేసుకుంది. ఇప్పుడు డప్పులతో సహా మమ్మల్ని ఎంట్రీ చేపిస్తున్నారు సపరేట్గా.
ఓకే.
కానీ ఇప్పుడు అందుకని ఎక్కడనైతే ఓడిపోయామో అక్కడనే గెలవాలి అంటారు. అందుకని అవమానం పడ్డ రోజులు ఉన్నాయి, అక్కడ గెలిచిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడనే గెలిచాం.
చాలా మంచి వాల్యుబుల్స్ విషయాలు చెప్పారు అందరికి అర్థమయ్యే విధంగా. సో, ఇప్పుడు ఫైనల్‌గా అంటే మీరు ఇందాక అన్నారు ఒక మాట. అంటే వికలాంగులకి కూడా సహాయం చేస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు మాకు సప్పులతో అక్కడి వరకు రాణిస్తున్నారు. బొట్టు పెడితే వాళ్ళు మాకు దక్షిణ ఇస్తున్నారు. ఆ దక్షిణతో మేము బతుకుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. సో, మనకంటూ ఒక నీడ్ అనేది కావాలి కదా! ఇప్పుడు మన తరతరాలు ఇంకా చాలామంది ముందుకు వస్తున్నారు కదా! సో, వాళ్ళ కోసము ప్రెజెంట్ ఇప్పుడు మనం ఉన్న వాళ్ళ కోసము గవర్నమెంట్ ఇంకేం చేస్తే బావుంటుందని చెప్పేసి అంటే ఏమైనా పింఛన్ కావాలా? లేకపోతే ఏమైనా ఎంప్లాయ్‌మెంట్ లేకపోతే ఇంకా ఏమైనా అడగాలనుకుంటున్నారా?
పెన్షన్ కోసం మాట్లాడినా ఇంకేది మాట్లాడినా కానీ కూడా ఇక్కడ వింటారు, అక్కడ వదిలేస్తారు.
ఆ!
దానికోసం నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకనంటే అవన్నీ మనం అనుకుంటాం, మన నోటి మట్టుకే వస్తున్నాయి మాటలు.
హ్మ్.
మన మాటలు అనేది, మన మనసులు అనేది, ఇప్పుడు జోగినీల మనసులు అనేది వాళ్ళ దగ్గర దాకా చేరట్లేవు అవి.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఎలక్షన్ టైంలో ఓట్లు వేయాలి, గెలవాలి కాబట్టి ఓటు హక్కు ఉండాలి వాళ్ళకు కూడా, జోగినీలకు కానీ శివశక్తులకు కానీ ఇంకెవరికైనా ఉండాలని చెప్పేసి అదొకటే కోరారు. కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు ఎట్లుంటున్నారు ఏంటి అనేది ఎవరైనా అడిగారా? ఎవ్వరూ అడగలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటనంటే ప్రతి ఒక్కరూ జోగినికి ఇప్పుడు జాతరకి వెళ్తాం, వెళ్ళినప్పుడు మనం ఎట్లనైతే ఏంటంటే మన డబ్బులు ఖర్చు పెట్టుకొని మనం జాతర చేస్తున్నాం.
ఆ!
కాబట్టి మనం ఒక విషయం ఏంటనంటే మనకు కొన్ని ఒక 2-3 ఇయర్స్ మనకు ఒక గడ్డు కాలం వచ్చింది, అంటే కరోనా వచ్చింది ఆ టైంలో.
అవును. అవును.
అప్పుడు వరంగల్లో మీరు కానీ మీ సొసైటీ కానీ లైలమ్మ గారు కానీ వాళ్ళు కానీ చాలామందికి ఫుడ్ డొనేట్ చేయడం కానీ చాలా హెల్ప్ చేశారు వాళ్ళు.
హ్మ్. లైలమ్మ గారు. అవును. అవును. అవును.
అలాంటిది ఇక్కడ శివశక్తులు ఉన్న వాళ్ళు కూడా మేము కూడా మా సాయశక్తుల పూజలు కానీ ఫుడ్ డొనేషన్ కానీ ప్రతి ఒక్కటి మా తోచినంత మేము చేస్తున్నాం. అంటే మేము కూడా ఈ భారతదేశంలో భాగస్వాములమే, జోగినీలు కానీ శివశక్తులు కానీ భాగస్వాములే అని చెప్పి మేము ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నాం.
Super.
కానీ మమ్మల్ని ఏం అర్థం చేసుకుంటున్నారు, ఏం అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి రాజకీయ నాయకులు కానీ ఇంకెవరైనా కానీ కూడా ఏదో షాల్ కప్పుకున్నారా వెళ్ళిపోయారా అని కాకుండా ఒక్కసారి మా లోపట మా మనసులో బాధ ఏంది, జోగినీలకు ఎలా అసలు వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అనేది ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
Thank you so much అమ్మ, నిజంగా చాలా మంచి విషయాలు తెలియచేశారు. అదేవిధంగా రానున్న మన జోగిని మాతలకి కానీ ఇప్పుడున్న ప్రస్తున్న వాళ్ళకి కానీ ఏమేం కావాలో అని కూడా విషయాలు అర్థమయ్యే విధంగా చెప్పారు. అండ్ మీ విలువైన సమయాన్ని కేటాయించి నాకు మన ఛానల్ యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ కూడా మీ యొక్క బాధలు చెప్పుకున్నారు. సో అందరికీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ఒకసారి చెప్పండి.
Thank you Sneha. ఇంత దూరం వచ్చి వరంగల్ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Itsme Sneha ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఈ ఛానల్ ఇంకా కొనసాగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను.
Thank you so much. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మా బ్లెస్సింగ్స్ ఉండాలి, అదేవిధంగా వైష్ణవి అమ్మగారి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను ఇక్కడ రావడానికి ముఖ్యమైన ప్రత్యేకత ఏంటి అంటే జోగినీల యొక్క వ్యవస్థ గురించి తెలియచేయాలి. సో మన యొక్క లైఫ్ స్టోరీస్ వేరు కావచ్చు, ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ లైఫ్ స్టోరీస్ వేరే ఉంటుంది, మన లైఫ్ స్టోరీస్ వేరే ఉంటుంది, కానీ కట్టుబొట్టు విధానం మాత్రం ఒకటే ఉంటుంది. మనలో ఉన్న బాధలు ఏ విధంగా ఉంటాయని తెలియచేయడం కోసం నేను ఇక్కడ దాకా వచ్చాను. సో మీరు అమ్మ
జోగిని వ్యవస్థ అంటే అమ్మాని కాళ్ళు మొక్కి సాకబెట్టడమే కాదండి, కాళ్ళు గుంజే వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో చాలామంది.
అవును,
కొంచెం వాళ్ళకి నేను ఒక చిన్న మెసేజ్ అయితే ఇస్తున్నాను. మన ఇంట్లో, మీ ఇంట్లో కూడా కొంతమంది బోనాలు చేస్తారు, మీ ఇంట్లో కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో కూడా అమ్మలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను ఇదే ఇస్తున్నా. ఇది అమ్మవారు అన్నప్పుడు అందరికి ఇందాకేదో చెప్పాను, అమ్మవారు అన్నప్పుడు అందరికీ అమ్మ అమ్మ లాంటిది కాబట్టి ప్రతి ఒక్కరికి గౌరవం ఇవ్వండి. ఏంటనంటే మన ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ వచ్చి మాట్లాడండి, కానీ మన ముంగట వచ్చి కాళ్ళు మొక్కిన తర్వాత వెనకాల ఇంకేదో మాట మాట్లాడడం మాత్రం ఇది కరెక్ట్ కాదు.
ఓకే,
నేను ప్రతి ఒక్కరికి, ఎందుకంటే నేను చాలా బోనాలల్లో నేను వెనక బోనం దించిన తర్వాత వస్తున్నప్పుడు కొంతమంది ఏదో చెప్తూ మాట్లాడుతుంటారు, అవన్నీ వినిపిస్తుంటాయి.
రకరకాల అవును,
అలాంటివి కాకుండా మీకు ధైర్యం అనేది ఏదైనా ఉంటే నా ముందుకు వచ్చి మాట్లాడండి, దానికి కరెక్ట్గా నేను ఆన్సర్ ఇస్తాను.
సూపర్.
ఎందుకనంటే అందరూ ఒకేలాగా ఉండరు, మన చేతికున్న 5 వేళ్ళే ఒకేలాగా లేవు. కాబట్టి ఎవరి మనస్తత్వం వారిది ఉంటుంది, కాబట్టి అర్థం చేసుకునే బాధ్యత మీది.
Thank you so much అమ్మ, మంచి విషయం తెలియజేశారు. అండ్ నా ఛానల్ కాబట్టి ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thank you so much. నేను మీ స్నేహ. Thank you.